హాయ్ ఫ్రెండ్స్, మార్పు కోసం మంచి మాట మీతో పంచుకుంటా. ఒకసారి అలలు లేని సముద్రం ఎలాంటిదో అది సముద్రం అనిపించుకోదు. రెక్కలు లేని పక్షి ఎలాగైతే ఆ పక్షికి అందం దాని ఒక శవంలాగా పడి ఉంటుంది రెక్కలు లేకుంటే. అది బ్రతకొచ్చు రెక్కలు లేకుంటే, కానీ రెక్కలు లేకపోతే అది ఎంత వేస్టో దాన్ని బట్టి మనము అర్థం చేసుకోవాలి. ఒకవేళ చెట్టును చూస్తే చెట్టు కిందికి వెళ్తే అన్ని కొమ్మలు ఉంటేనే కదా మనము ఆ చెట్టు కిందికి వెళ్ళి ఎండగొట్టినప్పుడు లేకుంటే వాన కొట్టినప్పుడు చెట్టు కిందికి వెళ్తే ఓ ఆసరగా ఉంటుంది. అయితే కొమ్మలు లేకపోతే ఆ చెట్టు కిందికి వెళ్తామా? వృధా. అలాగే తారలు లేని చీకటి ఇవి లేకపోతే ఎట్లయితే అందంగా కనిపించవో అలాగే మన లైఫ్లో కూడా ఒక పట్టుదల, ఒక లక్ష్యం, ఒక నమ్మకం, ఒక ఆశయం లేకపోతే కూడా వీటిని పోల్చుకోవాలి. మనం కూడా ఈ ఆశయాలు లేకపోతే, ఒక లక్ష్యం అంటూ లేకపోతే ఈ రెక్కలు లేని పక్షి ఎలాంటిదో మన లైఫ్ కూడా అలాంటిదే. మనకు ఒక గోలు, నమ్మకం లేకపోతే, నమ్మక జీవితం ముందు నేను వెళ్తా అని లేకపోతే అలలు లేని సముద్రం ఎలాంటిదో అలాగనే మన లైఫ్. ఒక పట్టుదల లేకపోతే కొమ్మలు లేని చెట్టులాగా జీవిస్తాం, బతకొచ్చు. కుక్కలు, పందులు, కోతులు కుక్ అన్నీ బ్రతుకుతున్నాయి, కానీ నీ అవిటికి ఒక లక్ష్యం ఉండదు, తిండి కోసమే బ్రతుకుతాయి. అందుకోసమే మనము కూడా జీవితంలో ఎదగాలంటే, ఆనందంగా ఉండాలంటే, సక్సెస్ కావాలంటే ఈ చెట్టుకు, సముద్రానికి, ఈ పక్షికి తారలు లేని చీకటి వీటిని మనం పోల్చుకొని బ్రతుకుతే ఒకసారి మనం లైఫ్లో సక్సెస్ వంతులం అవుతాం, జీవితంలో గెలుస్తాం, చరిత్రలో నిలబడతాం. వీటిని గుర్తించుకోండి, ఖచ్చితంగా వీటిని పాటించండి, దీనికి పోల్చుకోండి. అంతేగాని మనకంటూ గోల్ అని ఉండి ముందుకు సాగాలని నేను కోరుకుంటున్నాను. Thank you. Subscribe చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సహకరించండి, కామెంట్లో తెలియచేయండి, బాగున్నాయా బాగా లేవా అని కూడా మీరు తెలియచేయాలని కోరుకుంటున్నాను. Thank you. జై హింద్, జై భారత్, వందే మాతరం.